ఆరాధన నీకే. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన నీకే.
ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన స్తుతి, ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. పరిశుద్ధ పరమ దివ్య ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. పరిశుద్ధ పరమ దివ్య ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. పరిశుద్ధ పరమ దివ్య ప్రసాదమునకు పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ప్రభు క్రీస్తునాథునిచే మిక్కిలిగా ప్రేమించబడి ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున మనందరము కూడా క్రీస్తు సాక్షాత్కార పండుగను కొనియాడుకొని ఉన్నాం. ముగ్గురు జ్ఞానులు యేసు ప్రభువు దగ్గరకు వచ్చి ఆయనను దర్శించి సాష్టాంగపడి ఆరాధించి తమ జీవిత కానుకలను అర్పించిన విధానాన్ని ధ్యానించుకున్నాం. వారు ప్రభువుని అన్వేషించారు, ప్రభువున్న స్థలము దగ్గరకు అరుదించారు, ప్రభువున్న చోటన వారు ఉండి ఆరాధించారు, ఆశీస్సులను పొందారు. కావున నీవు కూడా ప్రభువుని అన్వేషించే బిడ్డగా, ప్రభువున్న స్థలములో ఉండే బిడ్డగా, ప్రభువుని ఆరాధించే బిడ్డగా, ప్రభువుని అన్వేషించే వారిగా, ప్రభు ఆశీస్సులకు ఎప్పుడూ పాత్రులయ్యే వారిగా మనము ఉండాలని ఆ ప్రభువు కోరుతూ ఉండగా, మరి ఈ రోజున నీవు నేను ప్రభువు దగ్గరికి ఆదివారపు ఆరాధనకు అరుదించాం, వచ్చాం, ప్రభువుని గుర్తించాం. కావున ఆరాధించారు వారు ప్రభువుని. నీవు నేను కూడా కొద్ది సమయం ప్రభువుని ఆరాధించుదాం, సంపూర్ణ మనసులతో ఆరాధించుదాం, సంపూర్ణమైనటువంటి విశ్వాసముతో ఆరాధించుదాం. ఇదిగో యేసయ్యా, నీ బిడ్డగా నేను ఆరాధించే మనసు నాకు దయచేయి.
సంపూర్ణమైనటువంటి మనసుతో నీ ముందు ఉన్నానయ్యా. ఇదిగో ఆ ముగ్గురు జ్ఞానులు నిన్ను సంపూర్ణముగా ఆరాధించిన విధముగా నేను కూడా సంపూర్ణమైన మనసుతో నేను ఆరాధించి బిడ్డగా దీవించి నడిపించవా అని అడుగుదాం. ఈ ఐదు నిమిషముల పాటు సంపూర్ణముగా ప్రభు ముందు నిలబడ్డా, మోకరించి ఆరాధించే బిడ్డగా ఉన్న నీవు నేను. ఇదిగో యేసయ్య, వచ్చే ఆదివారం మా దేవాలయ వార్షికోత్సవాన్ని సిద్ధపడుతూ ఉండగా దీవించమని, చక్కని ఆధ్యాత్మికమైన వాతావరణంలో మా పండుగ జరుపుకుంటూ మీ ఆశీస్సులకు పాత్రులై విధముగా సంఘమంతా దీవించమని, అలనాడు మీ తల్లి నీ యొక్క ఆశీస్సులను పొంది నీ తల్లి నీ తండ్రి మాటకు తలవంచిన విధముగా మేము కూడా నీ వాక్కుకు తలవంచి నడిచే బిడ్డలుగా, జ్ఞానులు తలవంచిన విధముగా నీ వేరొక మార్గములో క్రీస్తు మార్గం నడిచే బిడ్డలుగా దీవించమని అడుగుతున్నాము ప్రభు అని అందరము ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న భక్తి కీర్తనతో ఆ ప్రభుని స్తుతించుకుందాం, ఆరాధించుకుందాం. ఆరాధన నీకే యేసయ్యా, నీకే యేసయ్యా, నీ మహిమ ఆరాధన నీకే యేసయ్యా, నీకే యేసయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, స్తుతి మహిమ ఆరాధన నీకే యేసయ్యా, నీకే యేసయ్యా. పూర్ణ మనసుతో నీకే ఆరాధన, పూర్ణ హృదయముతో నీకే ఆరాధన, సంపూర్ణ హృదయముతో నీకే ఆరాధన, సంపూర్ణ హృదయముతో నీకే ఆరాధన, మహిమ ఆరాధన నీకే యేసయ్యా, నీకే యేసయ్యా. మహిమ ఆరాధన నీకే యేసయ్యా, నీకే యేసయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, నీ మహిమా హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ సమయములో నీవు నేను కూడా ఈ నూతన సంవత్సరములోని మొదటి ఆదివారము రోజున దివ్య ప్రసాద నాథుని ముందు సమావేశమై ఉన్నాం. ఇదిగో ఈ దివ్య ప్రసాద నాథుడు మనకు తోడుగా ఉండాలని ఈ సంవత్సర ఆసాంతము కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవ ఇరవై ఐదు మొత్తము మనకు తోడుగా ఉన్నందుకు వందనములు చెల్లిస్తూ ఈ ఇరవై ఆరవ సంవత్సరములో మనల్ని నడిపించాలని, మనకు తోడుగా నీడగా ఆదరణగా దేవుడు ఉండాలని అందరము ప్రార్థించుకుందాం. ప్రార్థించి ప్రతి బిడ్డ దీవించబడతాడు. ఇదిగో నీ వాక్యమును పారాయణము చేయువాడు రాత్రింబవలు నిన్ను ధ్యానించే బిడ్డ దీవించబడనని కీర్తన ఒకటిలో నీవు చెప్పిన మాటను బట్టి ప్రభువా, మేమందరము కూడా నీ ఉండు చోటునే కూర్చుండే బిడ్డలుగా, నీ మాటలనే మాట్లాడే బిడ్డలుగా, నీతో నడిచే బిడ్డలుగా దీవించమని ఈ సంవత్సరం అంతా మాకు తోడుగా ఉండమని అడుగుతున్నాం. ముఖ్యముగా ప్రభువా, గర్భఫలములను మోయి బిడ్డలందరిని దీవించమని, సుఖప్రసవములు పొందిన బిడ్డలందరినీ ఆశీర్వదించమని ఈ రోజుల్లో ప్రభువా వారికి కావలసినటువంటి ఆశీర్వాదాలు దయచేయమని, మరి ముఖ్యముగా మమ్ము ప్రార్థించమని బిడ్డలను, మేము ప్రార్థిస్తామని మాట ఇచ్చిన బిడ్డలను, మా సంఘములో ఉన్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబమును ఈ సంవత్సరం అంతా దీవించమని, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మా కుటుంబాలకు తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుతున్నాము ప్రభువా. నీ నామములో నీ దయలో దీవించమని ఈ రోజున ప్రభువా, ఇదిగో ఆ ముగ్గురు జ్ఞానులు నిన్ను అన్వేషిస్తూ కష్టములో బాధల్లో కూడా అన్నిటినీ మరచి నిన్ను మాత్రమే ధ్యేయముగా నడిచిన విధముగా మా కుటుంబానికి వచ్చే ప్రతి సంఘటనలో కూడా నీవే మా ధ్యేయముగా, నిన్నే మా పరమావధిగా ఉంచుకుని నడిచే బిడ్డలుగా దీవించమని అడుగుతున్నాం. నీ దయతో నీ కృపతో మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాం. అందరము కూడా మోకరించడానికి ప్రయత్నిద్దాం. చివరి ఆశీర్వాదం తీసుకునే సమయంలో ఇదిగో ప్రభు మన మధ్యకు రాబోతూ ఉండగా, ఇదిగో ప్రభు మనతో ఉండబోతూ ఉండగా మనల్ని కాచి కాపాడమని అడుగుతూ ఉన్నాం. ఆ దేవాది దేవుణ్ణి ఆ ప్రభు మనందరూ దీవించాలని కోరదాం. ఇదిగో ఈ సమయములో అందరము కూడా శిరమును వంచడి పాట పాడుకుంటూ, శిరమును వంచడి పాట పాడుకుంటూ ప్రభుని ఆరాధించుకుందాం.
భూతవరవాహినికి శిరమును వంచుడి వినయము తోడా. నూతన ఆరాధన ప్రజ్వలింప గుప్తము లేదు పాతవ పన్నం పంచేంద్రియములు జయించగలుగున విశ్వాసమిగా దైవ రహస్యం శిరమును వంచ. పరలోకమును మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి. ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత దేవద్రవ్యానుమానము ద్వారా మీ పాటలు జ్ఞాపక చిరమును మాకు సంగ చిత్తగించితిరి. మీ దివసి రక్త పరమరహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలితమును మేము నిరంతరము చవిచూడను. యుగయుగములు జీవించుచు పాలన చేయలేని వారా మాకు అనుగ్రహించండి.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ ఆ త్రియేక దేవుడు మేము ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక.